Audio Jungle.
తమను ఆర్థికంగా, మానసికంగా ఇబ్బందులకు గురిచేస్తున్న నకిరేకల్ సీఐ రాజశేఖర్పై చర్యలు తీసుకోవాలని నకిరేకల్ మండలం తాటికల్ గ్రామానికి చెందిన మచ్చపోతుల వెంకన్న అధికారులను కోరారు. సోమవారం పట్టణంలోని రామగిరిలో గల ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తాటికల్ గ్రామానికి చెందిన నోముల రామలింగయ్య, నోముల సైదులు పీడీఎస్ బియ్యంను అక్రమంగా రవాణా చేస్తుంటే వారి మీద చర్యలు తీసుకోమని తాను తన భార్య సరిత కోరగా పట్టించుకోకుండా సీఐ రాజశేఖర్ వారి వద్ద నుండి లంచాలు తీసుకుని తమ మీదనే ఉల్టా కేసులు పెట్టి జైలుకు పంపాడని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులకు అనేక మార్లు జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఫిర్యాదులు చేసినా పట్టించుకోలేదన్నారు. Hyderabad multi zone two police commissioner సత్యనారాయణకు వినతి పత్రం అందజేసినా పట్టించుకోకుండా మీ జిల్లాకు చెందిన పోలీస్ అధికారులను కలిసి వినతి పత్రం అందజేయాలని అన్నారని తెలిపారు. అక్రమాలకు పాల్పడుతున్న సీఐపై చర్యలు తీసుకోకపోతే ఈ నెల ఇరవైవ తేదీన హైదరాబాద్లోని ఇందిరా పార్కు వద్ద ధర్నా చేస్తామని ఆయన హెచ్చరించారు.
నా పేరు ముచ్చపోతుల వెంకన్న. మా గ్రామం తాటికల్లు, మండలం నకిరేకల్, జిల్లా నల్గొండ. తాటికల్ గ్రామానికి చెందిన మా చిన్ననాయనమ్మ మనవళ్ళు నోముల రామలింగం, నోముల రా సైదులు, రామలింగం భార్య రామ సైదులు భార్య, వీళ్ళు నలుగురు నన్ను గత రెండు సంవత్సరాల క్రితం చంపడానికి ప్లాన్ చేసి గొడ్డలతో భూమి పట్టా చేయమని చెప్పి. నాయనమ్మలు ఆరుగురు. అయితే మా నాయనమ్మ పెద్ద ఆమె, ఇల్లిటం ఉన్నది, అందరు పెళ్ళిళ్ళు చేసి బయటికి వెళ్ళగొట్టి మా నాయనమ్మ ఆస్తి అమ్ముకొని వచ్చి తండ్రి ఆస్తి మీద ఉన్నది, ఉండి అందరు పెళ్ళిళ్ళు చేసి వెళ్ళగొట్టింది. ఆ తర్వాత ఈమెను కూడా వేరే ఊరు మాదారం ఇచ్చిర్రు. మాదారం ఇస్తే ఆమె భర్త చనిపోయిండు. కొంచెం ఈమె తిక్కలామని చెప్పి తీసుకొచ్చి ఈమె ఉన్న దాంట్లో కూడా నాలుగున్నర ఎకరాలు భాగం ఇచ్చింది. నాలుగున్నర ఎకరాలు పట్ట వాళ్ళది వాళ్ళకు ఉన్నది. మా నాయన వాళ్ళ నాయన రెండు వేల ఎనిమిదిలో పంచుకొని కాగితాలు రాసుకోవడం జరిగింది. రెండు వేల ఎనిమిదిలో కాగితాల ప్రకారంగా వాళ్ళకు సరిపోని పట్టా ఉంది, మాకు సరిపోని పట్టా ఉంది. ఆ తర్వాత వాళ్ళ పట్టా వేరే వాళ్ళకు అమ్ముకొని ఇప్పుడు మళ్ళీ మాకు పట్టా చేయమని చెప్పి ఆ విధంగా నా పట్టా చేయమని చెప్పి కొడుతున్నాను కొడుతురు. నోముల రామలింగం, సైదులు, శైలజ, సైదమ్మ నలుగురు నా మీద దాడి చేసిర్రు. ఆ తర్వాత మళ్ళీ తిరిగి వీరేశం గారు గెలిచిన తర్వాత మే ఎనిమిదో తారీఖు నుంచి ఇది మే ఎనిమిదో తారీఖు నల్గొండ పరిధిలో ఉన్న సందనపల్లి వైన్స్ దగ్గర మనోహర్ రెడ్డి అనే వ్యక్తికి వేరే వాళ్లకు లొల్లి జరిగితే ఆ కేసులో నన్ను తాటికల్ పరిధిలో కేసు కాకుండా కూడా నన్ను ఇరికించి జైలుకు పంపడం జరిగింది. అదే రోజు మా మిస్సెస్ ఇంట్లో ఇంటి మీద పడి మా మిస్సెస్ని రోడ్డు మీద గుంజి కొట్టిర్రు ఎనిమిది మంది. కొట్టిన కొట్టిన వీడియోలు, ఫోటోలు సిఐ గారికి, ఎస్ఐ గారికి ఇవ్వడం జరిగింది. ఇవ్వడం జరిగినా కానీ వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోకుండా మా మాపైనే కేసు చేసి నన్ను జైలుకు తోలడం జరిగింది ఆ విషయం మీద. ఆ తర్వాత మా మిస్సెస్ కేసు ఏమైందని చెప్పి అడిగితే నేను ఎమ్మెల్యే గారు చెప్పినట్టే వింటాను, నేను అందుకోసమే జైలుకు పంపినా, మేము నీ మీద కే మీ కేసు చేయను, మీ కేసు చేయాల్సిన అవసరం మాకు లేదు, నేను చేయనే చేయను, ఏం చేసుకుంటావో చేసుకోపోమని చెప్పి సిఐ గారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మోటార్ ఫీజులు బీకేయడం జరిగింది. మోటార్లో ఈ ఫీజులు బీకిచ్చిర్రు. ఫీజులు బీకిస్తే దర్ మోటార్ ఫీజులు పీకేయడం జరిగింది. పదకొండో నెల పన్నెండో తారీఖు నాడు పీకడం జరిగింది. నైట్ తీసి దొంగతనంగా తీసుకుపోయారు. అట్లని చెప్పి మేము ఫిర్యాదు ఇస్తే ఆ ఫిర్యాదు పట్టించుకోకుండా సిఐ గారు వ్యక్తిగతంగా బావి దగ్గరికి వచ్చి నా పైన రౌడీ షీట్ ఓపెన్ చేస్తానని, వాళ్ళకు భూమి పట్టా చేయమని మా ఊరి కొండయ్య గారు సిఐ గారు ఇద్దరు కలిపి వాళ్ళకు భూమి పట్టా చేయకపోతే ఈ విధంగానే ఫీజులు పీకుతారు, మోటార్లు పీకుతారు, మోటార్లు కోసేస్తారు, మిమ్మల్ని ఎకరం చేయమని అంటారు. కాబట్టి నీకు కూడా త్రీ not seven పెడితే కాంప్రమైజ్ అవుతామని చెప్పి మేము కేసు పెట్టించినామని వాళ్ళు కూడా చెప్పారు పబ్లిక్లో.
బెదిరించడానికి మీ మీద కేసు పెట్టిండ్రా?
కేసు పెట్టి జైలు తోలేరు. మళ్ళీ బెయిల్ రానియలేదు నాకు, ఫిఫ్టీన్ డేస్కి బెయిల్ కూడా రానియలేదు. నేను ఆ ఏరియాలో లేను, వాళ్ళకి నాకు సంబంధం లేదు, ఎఫ్ఐఆర్ చేయలేదు, కేసు నమోదు చేయకుండానే వ్యక్తిగతంగా బావి దగ్గరికి వచ్చి ఈ విధంగా బెదిరించిపోయిండు. బెదిరించిపోయిన తర్వాత మళ్ళీ పన్నెండో నెల పన్నెండో తారీఖు నైటు మళ్ళీ నేను బావి దగ్గర సీసీ కెమెరాలు పెట్టుకోవడం జరిగింది. సీసీ కెమెరాలు పెట్టుకుంటే సీసీ కెమెరాలు చూసి నేను ఇట్లా సంగతి సార్ అని ఆల్రెడీ కాల్ చేసిన చేసినా కానీ వాళ్ళు రాలేదు. మళ్ళీ స్టార్టర్లు పూర్తి స్థాయిలో ఫీజులు, స్టార్టర్లు, ఆటోమేటిక్ స్టార్టర్ ఆటోమేటిక్ స్టార్టర్లు పూర్తి స్థాయిలో ఐదు మోటార్లు కోసుకపోవడం జరిగింది పన్నెండో తారీఖు. ఆ తర్వాత డిఎస్పీ గారిని ఎస్పీ గారిని కలవడం జరిగింది. వాళ్ళకు కూడా దరఖాస్తులు చేయడం జరిగింది. ఎస్పీ డిఎస్పీ గారు ఏమాత్రం స్పందించలేదు. ఇంతవరకు వాళ్ళని కేసులు చేయమని చెప్పలేదు. సిఐ గారు ఇప్పటి వరకు కూడా కేసు చేయలేదు. ఆ సీసీ కెమెరాలు కూడా మా ఆ ఏ విధంగా స్కాన్ చేసుకుర్రో తెలియదు. వాళ్ళు వచ్చే టైంలో పక్కకు మలపడము, సీసీ కెమెరా మీద టవల్ వేసి ఫోర్ వీలరు టూ వీలర్లు రెండు తీసుకొని వచ్చి ఆ స్టార్టర్ పెట్టెలు పూర్తి స్థాయిలో కోసుకొని పోవడం జరిగింది. ఈ సీసీ ఫుటేజ్ ఫోటోలు కూడా ఇచ్చినాం దరఖాస్తుల, ఇచ్చినా కూడా పట్టించుకోలేదు. తిరిగి మళ్ళీ డిసెంబరు ఇరవై ఏడవ తారీఖు నాడు స్టార్టర్ మో స్టార్టర్లు స్టార్టర్ కేబుల్ వైర్లు కోసి మోటార్ల ఈ కేబుల్ వైర్లు గుంజుకొని కొన్ని ఏమో లోపలికేసిర్రు, కొన్ని ఏమో కోసి లోపడేసిపోయారు. మూడోసారి దరఖాస్తు ఇచ్చినా కూడా మా మా కేసు పట్టించుకోలేదు ఇంతవరకు. ఎస్పీ గారిని రెండుసార్లు కలవడం జరిగింది, డిఎస్పీ గారిని కలిసినాము, మరి డీజీపీ వారికి డీజీపీ గారికి కూడా కలిసి వచ్చినాము, దరఖాస్తు చేయడం జరిగింది. డీసీపీ డీజీ డీజీపీ గారు మా దరఖాస్తు పట్టించుకోకుండా మాది మాకే రాసిచ్చి ఎస్పీ గారిని కలవమని చెప్పారు. ఎస్పీ గారిని కలవమని చెప్తే ఆ ఎస్పీ గారు ఇంతవరకు పట్టించుకోలేదు. సిఐ గారు కేసులు చేస్తలేడు. నాకు పోల్ట్రీ ఫాము, నిమ్మ తోట, ఫిష్ పాండ్ ఉన్నది. దానికి పోల్ట్రీ ఫామ్కు లారీలు రాకుండా కొండయ్య గారు సిఐ గారు ఇట్లయితే వీడు భూమి పట్టా చేస్తలేడని చెప్పి వాళ్ళని పక్క భూమి వాళ్ళని పెట్టి బాటమడి లారీ పోవద్దని చెప్పి మూడు సార్లు ఆపడం జరిగింది. మూడు రోజులు ఆపితే మూడు సార్లు కూడా మేము ఫోటోలు తీసి రికార్డ్ చేసి వాళ్ళకి ఇస్తే రికార్డ్ కొట్టిర్రు, నన్ను చంపుతామని బెదిరించిర్రు. ఆ ఫోటోలు కూడా ఇచ్చిన సిఐ గారికి, ఎస్పీ గారికి కూడా అన్ని ఫోటోలు లెటర్ దరఖాస్తు ఏమంటే యాడ్ చేసి పంపినాం, కొరియర్ పోస్టులు చేసిన. అయినా కూడా ఇంతవరకు ఒక్క కేసు కూడా చేయలేదు. నా మీద పదిసార్లు హెరాస్మెంట్ చేయడం జరిగింది. అయినా కానీ వీళ్ళు కేసులు చేయడం లేదు. ఆయనేమో మళ్ళీ రౌడీ షీట్ ఓపెన్ చేస్తా అంటుండు నా మీద, నా భార్య మీద. నేను నా భార్య దరఖాస్తు తీసుకొని స్టేషన్ పోతే మీరు స్టేషన్ రావద్దు, మమ్మల్ని రికార్డ్ చేస్తుర్రు, మీరు వీడియోలు తీస్తుర్రు, మా దగ్గర ప్రూఫ్ లేనిది పట్టించుకోరు, ప్రూఫ్ లేకున్నా కూడా నన్ను జైలు జైలుకు పంపిర్రు.
నల్గొండ స్టేషన్ పరిధిలో లొల్లి వేరే వాళ్ళకి జరిగితే నా మీద కేసు బనాయించి ఆ విధంగా ఎమ్మెల్యే గారు కూడా ఒప్పుకుండు, తప్పుడు కేసు పెట్టి పంపించినా అని. జైలుకు పోయి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారిని రెండుసార్లు కలవడం జరిగింది. నేను సార్ నేను లేను, నాకు సంబంధం లేదంటే నాకు తెలిసింది బాబు, కానీ వాస్తవమే నువ్వు లేకున్నా కూడా పంపించడం జరిగింది, మీ పరిష్కార పంచాయతీ ఉంటే పరిష్కరించుకోమని చెప్పిండు. చెప్పినా కానీ ఊళ్ళో పెద్ద మనిషి కొండయ్య గారు వాళ్ళ దగ్గర పీడిఎఫ్ బియ్యం బియ్యం బేరం చేస్తారు మా భూమి పక్క వాళ్ళు. ఆయనతో అతనితో కుమ్మక్కయ్యి సిఐ కొండయ్య అనే వ్యక్తి ఇద్దరు కూడా వాళ్ళతోటి కుమ్మక్కయ్యి నన్ను చంపైనా నీతో నీతోటి భూమి పట్టా చేయించుకుంటామని చెప్పి హెరాస్మెంటు, ఈ లారీలు ఆపడము, ఫీడ్ పోకుండా మోటార్ ఫీజులు బిక్కపోవడము, స్టార్టర్లు బిక్కపోవడము, పొలం కరిగట్టు కూడా ఎండిపోయింది. నాలుగు ఎకరాల పొలం నాటు పెట్టలేకపోయినా కౌలు తీసుకుంది కూడా నా మోటార్లే కోసేయటం వలన ఇప్పటికి కూడా బెదిరిస్తారు సార్. ప్రాణభయం ఉందని చెప్పి నాకు రోజు మళ్ళీ ఈ స్టార్టర్లన్నీ అయిన తర్వాత కూడా బావి దగ్గరికి మేము నిమ్మతోట దగ్గరికి పోతుంటే సాయంత్రం టైంలో కాపలు కాసి చంపుతామని చెప్పి ఇద్దరు ఎమ్మటి పడ్డా కూడా దరఖాస్తు ఇచ్చి నా ప్రాణభయం ఉంది, ప్రాణ ప్రాణహాని ఉందని చెప్పి దరఖాస్తు చేసుకున్నా కూడా నన్ను ఇంతవరకు పట్టించుకోలేదు. సిఐ గారు ఒక్క కేసు కూడా చేస్తలేడు వాళ్ళ మీద. చట్టపరంగా ఏది ఉంటే అదే చేయమనం. అన్నీ కూడా సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, స్టార్టర్లు కోసుకపోయినాయి, లారీలు ఆపినాయి, నన్ను కొట్టినాయి. మా ఇంటి మీదకి వచ్చి మా మిస్సెస్ని ఇంట్లో నుంచి గుంజి బయట రోడ్డు మీద కొడితే వందల మంది చూసిన ఫోటోలు వీడియోలు ఉన్నాయి. వీడియోలు అప్పచెప్పినా కూడా కేసు చేయలేదు. ఇప్పటికి కూడా నేను ఒక్క కేసు కూడా చేయను. నాకు గతంలో మస్తు చేసి వచ్చినా ఇది నాకేం కాదు, ఎమ్మెల్యే గారు నాకు అండగుండు, నేను కేసులే చేయను, ఏం చేసుకుంటావో చేసుకో, నేను పోయి అక్కడి నుంచి ఒకవేళ ట్రాన్స్ఫర్ అయినా ట్రాన్స్ఫర్ అయ్యే ముందు నీ మీద నాలుగైదు కేసులు చేసి రౌడీ షీట్ ఓపెన్ చేసి పోతా అని చెప్తుండు. ఇరవై తారీఖు వరకు ఒకవేళ నాకు చట్టపరమైన న్యాయం జరగకపోతే హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద మా కుటుంబ పరంగా మేము ధర్నా చేద్దామని ఆలోచించుకొని నో నోటీస్ ఇచ్చినాము. నో నోటీస్ ఇచ్చి తెలియజేయడం జరిగింది. ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి నాకు న్యాయం జరిగేలా చేయగలరని కోరుకుంటున్నాను.